సభకు అధ్యక్షత వహించిన పెద్దలు, Communist Party of India Marxist కార్యదర్శి గారు శ్రీ శ్రీనివాసరావు గారికి, అలాగే congress పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీమతి పద్మశ్రీ గారికి, జై భారత్ పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ లక్ష్మీనారాయణ గారికి, అలాగే వేదిక పైన ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరికీ, గంగా భవాని ఇంకా పెద్ద మహిళా నాయకులు ఉన్నారు, కార్మిక సంఘ యోధులు చాలామంది పెద్దలందరూ ఉన్నారు, పాత్రికేయ మిత్రులందరూ ఉన్నారు, అందరికీ నమస్కారం. ఇది చాలా ప్రాధాన్యత కలిగిన సమావేశం. ఇది రాష్ట్రంలో ఈ రోజున ప్రజా వ్యతిరేక పరిపాలన జరుగుతూ ఉన్నది. వారి హక్కుల కోసం, న్యాయపరంగా వారికి రావాల్సిన రాయితీల కోసం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సోదరీమణులందరూ కూడా ఆందోళన చేస్తూ ఉంటే, ఈ ప్రభుత్వం సమస్య పరిష్కారం గురించి ఆలోచించకుండా, వాళ్ళ ఇబ్బందులు ఏమిటి తెలుసుకోకుండా, వాళ్ళకు కావాల్సిందేమిటి, ప్రభుత్వం ఇవ్వవలసిందేమిటి దాని గురించి ఆలోచన చేయకుండా బలప్రయోగం చేసి, ఎస్మా ప్రయోగించి వాళ్ళను భయభ్రాంతులను చేసి మిగతా వాళ్ళకు కూడా ఇదొక హెచ్చరిక జారీ చేసినట్లుగా ఈ ప్రభుత్వం వ్యవహరించటం చాలా తప్పు అని చెప్పి కూడా telugudesam పార్టీ తరఫున మేము ఈ గుడ్డి ప్రభుత్వానికి, ఈ నిద్ర నటిస్తున్న ప్రభుత్వానికి, ఈ అసమర్థ ప్రభుత్వానికి, ఈ అవగాహన రాహిత్య ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఎస్మా ప్రయోగించటానికి ఈ ఇష్యూలో మేము వ్యతిరేకం. ఎస్మా ఎప్పుడు ప్రయోగించాలో ఆ చట్టంలో చాలా స్పష్టంగా ఉంది. ఈ అంగన్వాడీల ఆందోళన ఎస్మా ప్రయోగానికి ఏమాత్రం కూడా అర్హత లేదు, ఎస్మా ప్రయోగించడానికి లేదు. ఈ అంగన్వాడీ ఉద్యమం మీద ఎస్మా ప్రయోగించడానికి telugudesam పార్టీ వ్యతిరేకిస్తూ ఉన్నాం మేము. సమస్యలు శ్రీనివాసరావు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ప్రభుత్వం ఇవ్వవలసిందేమిటి, ఎందుకు ఇవ్వటం లేదు, ఎందుకు ఇవ్వటం లేదంటే ఒక అవగాహన రాహిత్యం వల్ల. ఈ ప్రభుత్వానికి ఆర్థిక విధానం సరైన ఆర్థిక విధానం లేకపోవటం వల్ల, ఈ ప్రభుత్వానికి ఈ ఫినాన్షియల్ కంట్రోల్ లేదు. ప్రభుత్వానికి ఆర్థికంగా ఏ అంశం ముఖ్యమైనది, ఏది ప్రధానమైన అంశం, ఏది అప్రధానమైన అంశం అనేది ఒక అవగాహన లేకపోవటం వల్ల ఈ రోజున విచ్చలవిడిగా డబ్బులైపోతాయి, అప్పు తెచ్చుకుంటాం, డబ్బులైపోతాయి, అప్పు తెచ్చుకుంటాం. ఈ విధానం తప్పితే స్వతంత్రంగా రాష్ట్రం నుంచి ఆర్థికంగా ఎలా బలపడాలి, ఆర్థికంగా ఏ రకంగా మనం పరిపుష్టి చెందాలన్న ఆలోచన లేని ప్రభుత్వాన్ని కూడా మనం ఎన్నుకోవటం మనం చేసిన పొరపాటు అని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలు ఇప్పటికే గ్రహించారు. ఇంకా కొంతకాలం ఈ ప్రభుత్వాన్ని భరించక తప్పదు, రెండు మూడు నెలలు. కానీ ఇప్పుడు అంగన్వాడీ సోదరిమణులు కానీ, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు కానీ, లేటెస్ట్గా మొన్న ఇరవై ఆరు నుంచి మున్సిపల్ ఎంప్లాయీస్ చేస్తున్నది కానీ, మొన్న ఒక చర్చిలో కూర్చుంటే నేను ఒక పెద్ద లీడర్ వైసీపీ నుంచి కూర్చున్నాం. ఆయన చెబుతున్నాడు ధర్నా చౌక్ అంతా కళకళలాడుతుందండి అంటున్నాడు. ధర్నా చౌక్ కళకళలాడుతుంటే ప్రభుత్వం సిగ్గుపడాలి. అన్ని టెంట్లు వేస్తే కళకళలాడుతుంది అంటాడు. వాళ్ళ అవగాహన రాహిత్యం అలా ఉంది. ముఖ్యమంత్రి అలాగే ఉన్నాడు, వాళ్ళ నాయకులందరూ కూడా అలాగే ఉన్నారు. కళకళలాడుతుందంట ఉమామహేశ్వరరావు. ధర్నా చౌక్ కళకళలాడుతుందంటే నీ ప్రభుత్వానికి వ్యతిరేకత కళకళలాడుతుందని కదా, బ్రహ్మాండంగా ఉందనే కదా. ఆ మాత్రం ఆ అవగాహన కూడా లేని ప్రభుత్వాన్ని మనం ఎంపిక చేసుకోవటం కూడా మనం కూడా ఓటర్లు కూడా ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం సమయం ఆసన్నమైంది. మన గురించి మనం ఒక చిన్న ఒక చీర కొనాలంటే అక్క గంగా భవాని మూడు గంటలకు కూడా బయటికి రాదు. ఒక చీర కొనటానికి ఇలా షాప్లో అది తీసి ఇది తీసి సెలెక్ట్ చేసుకుంటుంది. అంటే నువ్వు కాదులేమ్మా చెబుతున్నాను, ఒక చీర సెలెక్ట్ చేయాలంటే. అటువంటిది ఐదేళ్ల ప్రభుత్వం, ఐదేళ్ళని రాష్ట్రంలో పెత్తనం చేసేది, రాష్ట్రంలో బాగోగులు చూసేది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది, మనకు మంచి భవిష్యత్తునిచ్చేది, మన బిడ్డలకు బంగారు భవిష్యత్తునిచ్చే ప్రభుత్వాన్ని జస్ట్ లైక్ the రాత్రికి రాత్రే తిరగబడింది అంటారు. ఎట్లా తిరగబడతాయని రాత్రికి రాత్రే అభిప్రాయాలు? ఎన్ని రాజకీయ పార్టీలు ఉంటే రాజకీయ పార్టీ మీద అభిప్రాయం రాత్రికి రాత్రి ఎట్లా తిరగబడుతుంది? అందుకని ప్రజల్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఈ రోజున అంగన్వాడీలో చెబుతుంటే నాకు బాధేసింది. ఆ అంగన్వాడీ సోదరిమణులు బయలుదేరి వాళ్ళు వంద రెండు వందల రూపాయలు రోజు ఖర్చు పెట్టుకొని వాళ్ళకి వచ్చేదంతా వాళ్ళ జీతం అంతా వాళ్ళ బిడ్డ సొంత బిడ్డలను చూ చూసుకుంటూ సొంత బిడ్డలాగా చూసే ఆ బిడ్డలను కూడా చూసుకొని వస్తున్నారని చెబితే చాలా బాధేసింది. పూర్తిగా బిడ్డలను వదలలేదు వాళ్ళు. తెల్లవారుజామునే లేచి వాళ్ళకి కావాల్సిన అవసరాలు చూసుకొని ఇక్కడికి వస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. ఈ మాత్రం కూడా గ్రహించకుండా నిన్న చూశాను నేను ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారును బొత్స గారు ఇక్కడ మున్సిపల్ ఎంప్లాయీస్ చర్చిలు అనుకుంటా, అసలు వాళ్ళు చెబుతున్న వింటలేదు. బొత్స ఆకాశంలోకి చూస్తున్నాడు, ఇతను ఎటో చూస్తున్నాడు. అసలు నన్ను అడిగితే వాళ్ళు లేచి రావాలి అక్కడి నుంచి. ఆ బొత్స బాబు ఆయనకు అర్థమవుదు, ఆయన అర్థమయ్యేటట్టు జనానికి చెప్పలేడు ఆయన.
అందుకే అర్థం కాక లేచి వచ్చారండి.
అటు ఆకాశం నాకు చాలా కోపం వచ్చింది అసలు, తెర మీద ఆ టీవీ పగలకూడదన్నంత కోపం వచ్చింది నాకు. వాళ్ళంతా బాధలు చెబుతూ ఉంటే పైకి చూస్తాడు బొత్స బొత్స ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏదో పక్కన మాట్లాడుకుంటూ ఫోన్లో మాట్లాడుకొని మెసేజ్ చూస్తున్నాడు. What is the fun of calling? వాళ్ళని పిలవటం ఎందుకు, చర్చలు కానీ పిలిచి. అందుకని ఈ ప్రభుత్వం బాధ్యత రాహిత్య ప్రభుత్వం ఇది. ఏ ఇష్యూ మీద కూడా అవగాహన లేదు ఈ ప్రభుత్వానికి.
ఎలా పరిష్కరించాలో కూడా తెలియదు ప్రభుత్వానికి. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఒక్కడే అన్నీ అతనే నటించాల్సి వచ్చింది, అన్నీ అతనికే తెలిసినట్టు వ్యవహరించదు. ఒక చిన్న చిరుద్యోగి నేను అతనికి అతన్ని నైపుణ్యాన్ని, అతని ఇంటెలిజెన్స్ని కించపరచాలని అన్నీ ఆయనే. బిడ్డ కడుపు నొప్పి వచ్చిందంటే ఆయనే వైద్యం చేయాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక స్థితి బాగాలేదు, ఢిల్లీలో మనకి బ్రేక్ పడిందంటే ఆయనే చెప్పాలి. అంటే ప్రతి పని ఆయనే చేయాలి. మంత్రులు ఏమయ్యారు, మంత్రిమండలి ఏమైంది, మేధావులు ఏమయ్యారు, ఈ I IAS IPS అధికారులందరూ ఏమయ్యారు? ఎవరు లేదు, వన్ మ్యాన్ షో. ఆయన వెనకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన ముందుండి నడుపుతాడు. అందుకని రాష్ట్ర ప్రజలు, పెద్దలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా అవగాహనతోటి మనం వ్యవహరించవలసిన, భవిష్యత్తులో మనం బాధ్యతాయుతంగా మనం వ్యవహరించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, నేను వచ్చేటప్పుడు మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, నేను అయ్యా ఇట్లా కమ్యూనిస్ట్ పార్టీ మన శ్రీనివాసరావు పిలిచారు, వెళ్తున్నాము అంటే తప్పకుండా అంగన్వాడీలు చేస్తున్న ఆందోళనకే కాదు, మిగతా వాళ్ళు చేస్తున్న ఆందోళన, మున్సిపల్ ఎంప్లాయీస్ చేస్తున్న ఆందోళన కావచ్చు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు కావచ్చు, రేపో మాపో one nought eight one nought four వాళ్ళు కూడా ఈరోజు నోటీస్ ఇవ్వడానికి వెళ్ళారు వాళ్ళు. అన్ని ఆందోళనలు ఈ ప్రభుత్వం చాలా పొగరబోత్తనంగా వ్యవహరిస్తుంది, అవగాహన రాహిత్యంతో వ్యవహరిస్తుంది. మనం తప్పకుండా వాళ్ళ ఇష్యూస్ అన్నీ కూడా సా సాదరంగా వాళ్ళ నన్ను చూస్తామని చెప్పండి. అన్నిట్లో మనం అధికారంలోకి వచ్చే అన్ని అవకాశాలన్నీ కనపడుతున్నాయి కనుక, ప్రజల్లో కూడా మార్పు వచ్చిందని తెలుస్తుంది కనుక తప్పకుండా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమాత్రం కార్మిక వర్గం ఏమాత్రం ఇబ్బంది పడకుండా, ఈ ఎంప్లాయీస్ ఎవరు ఇబ్బంది పడకుండా తప్పకుండా సామరస్యంగా అన్నీ మనం సమస్యలు పరిష్కరిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అధికారము అంతా ఎన్నికలకు ముందు శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఏమి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి telugudesam పార్టీ కూడా కట్టుబడి ఉంటుంది. మీరెంత కఠినమైన నిర్ణయాలు తీసుకున్నా, ఎటువంటి ఆందోళన చేయటానికైనా telugudesam పార్టీ మీ వెంట నడుస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఈ అంగన్వాడీ విషయంలో తప్పకుండా మీ వెంట ఉంటామని చెప్పి కూడా అంగన్వాడీ సోదరులందరూ కూడా telugudesam పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, పొలిట్ బ్యూరో మెంబర్గా మా చంద్రబాబు నాయుడు గారి తరఫున నేను కూడా మీకు హామీ ఇస్తూ, మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి శ్రీనివాసరావు గారు, తప్పకుండా ఈ ఆందోళనలో మేము కూడా పాలు పంచుకుంటాం, మీతో పాటు కదం కదం నడిచి నడుస్తామని చెప్పి కూడా మా అధినేత తరఫున మీకు తెలియజేస్తూ, తప్పకుండా ఈ ఇష్యూలో ఎస్మాని ప్రయోగించడానికి కూడా telugudesam పార్టీ వ్యతిరేకిస్తుంది. ఎప్పుడు ఎస్మా ప్రయోగించాలో అప్పుడు ప్రయోగించాలి తప్పితే చీటికి మాటికి మీ అసమర్థతను కప్పిపుచ్చుకోవటానికి, మీ అవగాహన రాహిత్యాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఈ బిడ్డల్ని ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకునేది లేదని చెప్పి కూడా తెలియజేస్తూ, మీ ఆందోళన మేము పూర్తిగా సమర్థిస్తున్నాం, మీతో అండగా ఉంటామని చెప్పి కూడా telugudesam పార్టీ తరఫున తెలియజేస్తూ, మాకు అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ నమస్కారం. అందరికీ నమస్కారం.